అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాత విధాతా ధాతురుత్తమః. ఓం స్వయంభవే నమః. శుద్ధ సత్వ ప్రకృతిని దేహాది సజాతీయము గావించుకుని అవతరించువాడు. అనగా తనంతట తానే ఇతర ప్రేరణలచేగాక స్వతంత్రుడై అవతరించువాడు. అంతేగాని చతుర్ముఖ బ్రహ్మాదుల వలె మరి ఒక ప్రభువు ఆదేశముకో పుణ్యపాపాది కర్మలకో పరతంత్రుడై జన్మించుటలేదు. ఓం శంభవే నమః. జనులకు సుఖమును ఆనందమును కలిగించువాడు. ఓం ఆదిత్యాయ నమః. సూర్యమండలమున నివసించువాడు. ఓం పుష్కరాక్షాయ నమః. తామరలను పోలిన కన్నులు కలవాడు. ఈయనయే పుండరీకాక్షుడు. సర్వేశ్వరత్వమునకు చిహ్నము పుండరీకాక్షత్వము. ఓం మహాస్వనాయ నమః. పూజ్యమగు శబ్దము అనగా పేరు కలవాడు. ఓం అనాదినిధనాయ నమః. నిత్యమగు యవ్వనము కలిగియుండుట చేత, జన్మ మరణాది దుర్వికారములకు దూరమగుట చేత నిత్యము ఆది నిధనములు లేని విగ్రహము కలవాడు. ఓం ధాత్రే నమః. సర్వకారణభూతుడగుట చేత చతుర్ముఖ బ్రహ్మాది అవాంతర సృష్టికర్తల కంటే భగవంతుని ప్రత్యేక కారణత్వమును ఈ నామము తెలుపుచున్నది. ప్రకృతియందు చిత్ సమిష్టియగు బ్రహ్మమును గర్భమున ఉంచుకున్నవాడు. ఓం విధాత్రే నమః. జీవ సమిష్టి రూపమై ప్రకృతిలో ఉంచబడిన ఆ గర్భమును పరిపక్వ దశను కలిగించి చతుర్ముఖ బ్రహ్మరూపమున జన్మింపజేసినవాడు. ఓం ధాతురుత్తమాయ నమః. అందరి చేత ధాత అనబడు చతుర్ముఖ బ్రహ్మ కంటే కూడా ఉత్తముడు. జై శ్రీమన్నారాయణ.